ఆదర్శ్ నగర్ కాలనీలో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఆదర్శ్ నగర్ కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం 7వ రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళల ఆధ్వర్యంలో కుంకుమార్చన, విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్ మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, గత కొన్ని సంవత్సరాలుగా కాలనీ వాసుల ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకోవటం జరిగిందని అన్నారు.
గల్లీ గల్లీలో వినాయకుడు అత్యంత వైభవంగా పూజలు అందుకుంటున్నాడు. అదే పరంపరలో భాగంగా ఆదర్శ నగర్ కాలనీలో కూడా గణనాథుడు గత 7 సంవత్సరాల నుంచి కూడా ఇదే కాలనీలో ఇదే ప్లేస్లో మేము నిలుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మహిళా మనుల యొక్క కోరిక మేరకు కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మహిళలందరూ కలిసి నిర్వర్తించుకుంటున్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ సాయంత్రం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు కూడా దాతల సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వర్తించుకుంటున్నాము. పూజలు 2 సార్లు ఉదయం సాయంత్రం 2 పూజలు గావించుకుంటున్నాము. మరి ఆదర్శ నగర్ అంటే నిజంగా కూడా గజ్వేల్ పట్టణంలోనే ఆదర్శవంతంగా చాలా పీస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నారు. మహిళామణులు ముందుకొచ్చి ప్రతిరోజు సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలతో మహిళామణులు దాండియా నృత్యమే కానీ, మన చిన్నపిల్లల డ్యాన్స్ కార్యక్రమాలు కానీ ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు ఈ వేదిక వద్ద హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఉంటుంది వాగడ్డ హనుమాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో. మరి ప్రతిరోజు ఏదో రకంగా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ అందరికి అందుబాటులో అందరి సహాయ సహకారాలతో 9 రోజులు గణనాథుని అత్యంత వైభవంగా కొలుచుకొని ఈ ఆదర్శ నగర్ కాలనీ వాసులందరూ కూడా పునీతులవుతున్నారు. మరి నిజంగా కూడా ఆ గణనాథుని పూజించుకోవడం కూడా మనకు ఉన్నటువంటి ఒక వరంలాగా భావించి ఆ గణనాథుని అత్యంత వైభవంగా పూజించుకోవడం నిజంగా కూడా గొప్పగా భావించుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.